ఉండయి పిచ్చోడు తిక్కోడు ఉండద్దని యా పొడువు తన్నువు ఏమో పాను మా మంచిగా చూసుకుంటాడు. నా వెంకటేశు. ఇవి సేద్యం పని చేస్తున్నవి, సేద్యము అన్నీ చేస్తున్నవి. పత్తి కడ తోలినాము, మిరపకాడ తోలినాము, అన్నీ తోలినాము. ఏ పిచ్చోడో తిక్కోడో, ఇతని పిచ్చోడో తిక్కోడు తిక్కోడో తిక్కోడో. ఈ బలం అవుతుంది. తిక్కోడ తిక్కోడ బలం ఉంటుంది. ఇది పిచ్చోడు బలం వచ్చిన దానికి పేర్లు పెట్టింది. ఇది నానే చూసుకునేదాన్ని మొత్తం. అయితే బాగుంది, అవి అన్ని పనులు చేస్తున్నాయి బాగా. ఎద్దులు మేత నీళ్ళు బాగా తింటావి, అన్నీ బాగా చేస్తున్నాయి. ఇది మన సంగతి చూసుకుంటుంది, మన సంగతి బాగా పోతుంది. ఎద్దుగానే ఎద్దులు మంచి ఎద్దులు ఎట్లా కావాలంటే పోతున్నాయి. ఇవి రెండు కిరికి పని. ఇవి పేర్లు పిచ్చోడు తిక్కోడు. ఈ తిక్కోడు పిచ్చోడు. ఆటకు పోతావి, పందెం పోతాయి. ఇవి 15,000, 16,000, 30,000 కడగ పోతాయి. బర్రెలు ఒకటి రాముడు, ఒకటి లక్ష్మణుడు, ఒకటి గోపమ్మ తల్లి.